హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నుంచి పండగలు కదండి, దసరాలు మొదలైనవి కదా, శరన్నవరాత్రులు. ఏం చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు? మన దగ్గర అయితే పూజలు చాలా బాగా జరుగుతాయండి. మన దేవాలయాల్లో అన్నింటిలో పూజలు చాలా చాలా బాగా చేస్తారు కదా. అయితే మన ఇళ్లలో కూడా చాలామంది చేస్తూ ఉంటారు. నేనైతే సింపుల్గా చేస్తానండి, చాలా చాలా సింపుల్గా చేస్తాను. ప్రతిరోజు ఏదో ఒక ప్రసాదం చేసి నివేదన అయితే చేస్తాను, నా శక్తి కొలది చేస్తాను. ఇవాళ ఏం చేశానో, మొదటి రోజు కదండి, మొదటి రోజు ఏం చేశానో మీకు చూపిస్తాను. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేస్తాను. ఇదిగోండి, ఇక్కడ చూసారా, ఈ రెండు గిన్నెల్లో ఉన్నాయి, ఒకదాంతో రెండు రకాల ప్రసాదాలు. ఏం చేస్తాం చెప్పండి, అలా అయిపోయింది అనమాట. అది ప్రసాదాలు చూపిస్తాను మీకు. అయితే ఇదిగోండి, ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది చుక్కకూర అనమాట. ఇవాళ చుక్కకూరతో చేద్దాం అనుకుంటున్నాను. చుక్కకూర పప్పు అండి, చాలా సింపుల్గా అయిపోతుంది కదా. పులగం అయితే వండేసి పెట్టుకున్నాను ఇక్కడ నివేదన కోసమని. ఇదైతే ఆలుగడ్డలు ఉడికించుకుంటున్నాను ఈరోజు. ఆలుగడ్డ కూర, అలాగే చుక్కకూర పప్పు, స్వీటు, పులగం, ఇదేనండి చేసి నివేదన చేయాలి అనుకుంటున్నాను. మీరందరూ ఏం చేస్తారు కామెంట్లో తెలియజేయండి. నేను ఇక్కడి నుంచి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఒకే పిండితో రెండు రకాల ప్రసాదాలు. ఇదేమో ఇలాచీ వేసి చేసింది, ఇలాచీ నెయ్యి వేసి చేసిన పప్పు ఉండ్రాలు. ఇది ఇలాచీ లేకుండా, ఈ గరిటె పెట్టనండి, ఇది ఇలాచీ లేకుండా పచ్చకర్పూరంతో చేసిన పప్పు ఉండ్రాళ్ళు. దీంట్లో నెయ్యి కూడా వేయలేదండి, ఎందుకంటే నేను నెయ్యి తినకూడదు కదా, అందుకని వేయలేదన్నమాట. ఇది ఈరోజు చేసిన ప్రసాదాలు.
పూజ అయిపోయిందండి. మీకు ఒకటి చెప్పాలి, ఇలా పూజ అయిపోగానే అలాగా భగవత్ స్వరూపంలాగా ఒక పంతులు గారు వచ్చారు. వస్తే నేను ప్రసాదం పెట్టానమాట. చేసిన ప్రసాదం మనకి నిజంగా అదే కదండి, మనకి నిదర్శనాలంటే ఇలాంటివే అనమాట. మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని స్వామివారిని మనం పూజ చేసుకుంటే ఎవరో ఒకళ్ళు ఆ రూపంలో ఎవరో ఒకళ్ళు వస్తారు. ఎవరు వచ్చినా కూడా అమ్మవారి స్వరూపం, ఆ భగవంతుడి స్వరూపం అనుకుని మనకి మనం చేసుకున్నది వాళ్ళకి ఒక పండో ఫలమో మనకి తోచింది చేసిన ప్రసాదమో ఏదో ఒకటి వాళ్ళకి పెట్టామే అనుకోండి, మనకి చాలా తృప్తిగా ఉంటుంది కదా. నాకైతే భలే తృప్తిగా అనిపిస్తుందండి. మొదటి రోజు పూజ ఇలా చేయంగానే అలా నిజంగా భగవంతుడు పంపించినట్టే పంతులు గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఇది పెట్టాను అనమాట. నిజంగా ప్రసాదం పెట్టాను, చాలా చాలా బాగుందన్నారు. నాకు భలే సంతోషం అనిపించిందండి నిజంగాను.